బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి స్వర్గీయ నందమూరి తారక రామారావు అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి సాదరబోయిన ఏడుకొండలు అన్నారు. మంగళవారం నలభై ఎనిమిదవ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పేరాబత్తుల రమణ ఆధ్వర్యంలో స్వర్గీయ ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి వేడుకలు నిర్వహించారు. తొలుత కేక్ కట్ చేసి పండ్లు, స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ప్రజలకు కూడు, గుడ్డ, నీడ కల్పించాలనే గొప్ప ఆశయంతో ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల కాలంలోనే ముఖ్యమంత్రి అయ్యారని కొనియాడారు. ఆయన బాటలోనే నారా చంద్రబాబు నాయుడు పయనిస్తున్నారని, అనేక ప్రజాహిత కార్యక్రమాలు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో అమలు చేశారని అన్నారు. జూన్ నాలుగు నాటి ఎన్నికల ఫలితాల్లో చంద్రబాబు అఖండ విజయం సాధించి ముఖ్యమంత్రి అవడం ఖాయమని అన్నారు. నలభై ఎనిమిదవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు పేరాబత్తుల రమణ మాట్లాడుతూ తమ నాయకులు బుద్ధా వెంకన్న, నాగుల్ మీరాల సారథ్యంలో నేడు ఎన్టీఆర్ జయంతి కార్యక్రమం నలభై ఎనిమిదవ డివిజన్లో నిర్వహించడం జరిగిందన్నారు. పేద ప్రజల గుండె చప్పుడుగా స్వర్గీయ ఎన్టీ రామారావు నిలిచిపోయారని కొనియాడారు. స్వర్గీయ ఎన్టీఆర్ బాటలోనే నారా చంద్రబాబు నాయుడు పేద ప్రజల కోసం ఐదు రూపాయలకే భోజనం పెట్టే అన్నా క్యాంటీన్లను, పేద మహిళల పెళ్లి కానుక పథకాలు, వివిధ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని కొనియాడారు. జూన్ నాలుగు నాటి ఫలితాల్లో చంద్రబాబు ముఖ్యమంత్రి అవడం ఖాయమని అన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు గణపరాము మాట్లాడుతూ ఎన్టీఆర్ బాటలోనే చంద్రబాబు కూడా ప్రజలకు సేవలు అందిస్తున్నారని అన్నారు. రాష్ట్ర అభివృద్ధి చంద్రబాబుతోనే లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నగర నాయకులు మైలవరపు వీరబాబు, డివిజన్ నాయకులు బోయళ్ల కృష్ణ, మద్దినేని చెంచయ్య, ఎస్కే నాగూరు, చొక్కర అప్పారావు, ఉప్పిడి రాము, అడ్డూరి శంకర్, ఎస్కే సుబాని, నెర్జి పోలయ్య, ఎస్కే నూర్మి, రాయన రాజా, పేరాబత్తుల వీరకుమారు, బొంత సీత, లింగం వాణి, ఇలిపిల్ల లక్ష్మి, దాసరి నాగమణి, వీర్ల రమణమ్మ, ఉమా, రాణి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎన్టీఆర్ గారు వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ సాధిస్తాం సాధిస్తాం అన్నగారు ఆశయాల్ని. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. సాధిస్తాం సాధిస్తాం అన్నగారు ఆశయాల్ని, సాధిస్తాం సాధిస్తాం అన్నగారు ఆశయాల్ని. జోహార్ అన్న ఎన్టీఆర్ గారు. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం.
పురుషుడు, మరి నిప్పు లాంటి మనిషి, ఎదురులేని మనిషి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నూట ఒకటొక జయంతి కార్యక్రమం మరి ఈ రోజున నలభై ఎనిమిదవ డివిజన్లో మరి బుద్ధా వెంకన్న గారు, నాగుల్ మీరా గారు వారి యొక్క సారథ్యంలో ఈ యొక్క ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాకు వెన్నంటి ఉన్నటువంటి మా అన్నదమ్ములైనటువంటి సాదరబోయిన ఏడుకొండల గారు, అలాగే గణపారాము గారు, అట్లాగే మైలవరపు వీరబాబు గారు మాకు ముఖ్య అతిథిగా ఇచ్చేసి నందుకు వారికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ రోజున నందమూరి తారక రామారావు గారు ఆయన చేసినటువంటి సేవలు, ఆయన కొనియాడినటువంటి పేదవాడికి, బడుగు బలహీన వర్గాలకి తినటానికి తిండి, కట్టుకోవడానికి గుడ్డ, ఉండటానికి ఇల్లు, ఈ మూడు నినాదాలతోటే ఈ యొక్క కార్యక్రమం ఆయన ఈ పేదవాడి కోసం బతకడానికి కోసం మన తెలుగువారి ఆత్మ గౌరవాన్ని కాపాడినటువంటి నందమూరి తారక రామారావు గారు. మరి అలాంటి మహనీయుడు, మహానుభావుడు మనం అందరూ లేకపోవటం ఒక ఎందాన ఇదిగా ఉన్నా ఉన్నప్పటికీ మరి అదే ఆయన యొక్క ఆశయాలను మరి నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే నారా లోకేష్ బాబు గారు కూడా మరి ఆ యొక్క కార్యక్రమాన్ని చేయటం, ఆయన యొక్క ఆశయాలను కొనియాడుతూ మరి ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్లు పెట్టి కార్యక్రమాలు చేయటం, మరి అట్లాగే ఆడపిల్లలకు పెళ్ళిళ్ళ కానుకకు పెళ్ళిళ్ళ కానుకలు ఇచ్చే ఇచ్చేటువంటి కార్యక్రమాలు కూడా ఎన్నో చేశారు. అట్లాగే ఎవరైనా పార్టీ కార్యక్రమాల్లో ఎవరైనా సరే చనిపోయినటువంటి వాళ్ళకి రెండు నుంచి ఐదు లక్షల దాకా కూడాను ఇచ్చినటువంటి ఘనత ఒక నారా చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే దక్కింది. మరి అలాంటిది ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం దానిని మట్టి కొట్టించింది. మట్టి కొట్టించి ఆ యొక్క కార్యక్రమాలని ఎత్తివేయడం జరిగింది. మరి రేపు రాబోయేటువంటి రెండు వేల ఇరవై నాలుగు అంటే నాలుగో తారీఖు కల్లా రిజల్ట్ వస్తుంది. తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం. మరి అవగానే ఇలాంటి సంక్షేమ పథకాలను తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు గారు అమలుపరుస్తారు. అమలుపరిచి పేద బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేకూరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి నలభై ఎనిమిదో డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. దానికి నేను హృదయపూర్వకంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతిని మనం జరుపుకుంటున్నాం. మరి పంతొమ్మిది వందల ఎనభై రెండుకు ముందు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని భంగపరిచే విధంగా మరి కాంగ్రెస్ పార్టీ ఆనాడు చేస్తున్నటువంటి దుర్మార్గ విధానాలకు వ్యతిరేకంగా నిలబడి రాష్ట్రంలో పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే అధికారానికి వచ్చినటువంటి ఘనత ప్రపంచ చరిత్రలోనే ఒక్క నందమూరి తారక రామారావు గారికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నా. ఆ రోజు పార్టీ పెట్టేటప్పుడు కూడా కేవలం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలనేటువంటి ఆలోచనతోటే మరి ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించడం అని చెప్పి జరిగింది. వాస్తవంగా కనుక చూసుకుంటే అప్పటి వరకు కేవలం ఆ అగ్రవర్ణాలదే గుత్తాధిపత్యంగా ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో మరి బీసీలకి అధికారపీఠం కట్టబెట్టినటువంటి, బీసీలని రాజకీయంగా ముందుకు తీసుకొచ్చినటువంటి ఘనత అన్న నందమూరి తారక రామారావు గారికి దక్కుతుంది. అట్లానే అప్పటి వరకు స్త్రీని చాలా చులకనగా చూస్తున్నటువంటి దశలో మరి రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా, దేశంలోనే మొట్టమొదటిసారిగా స్త్రీలకు కూడా ఆస్తిలో సమాన హక్కు కల్పించినటువంటి ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిదే. మరి అదేవిధంగా సామాన్య మానవుడు బ్రతకడానికి వీలు కల్పించే విధంగా కూడు గూడు గుడ్డ అని చెప్పి అనేటువంటి పథకాలను తీసుకొచ్చేసి ఇవాళ రాష్ట్రంలో మరి సామాన్యుడు బ్రతకడానికి జనతా వస్త్రాలని ప్రవేశపెట్టినటువంటి ఘనత కానివ్వండి, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలకి ఈ భారతదేశంలోనే సంక్షేమ కార్యక్రమాలకి ఆద్యుడు ఎవరయ్యా అని చేశారంటే అన్న నందమూరి తారక రామారావు గారు. మరి ఆనాడే కిలో రూపాయి బియ్యం ప్రవేశపెట్టి మరి సన్న బియ్యాన్ని పేద ప్రజలకు అందించి అందరూ కూడా తినడానికి తిండి వసతి కల్పించినటువంటి ఘనత నారా నందమూరి తారక రామారావు గారిది. అదేవిధంగా మరి సామాన్యుడికి మరి గృహవసతి కల్పించి మరి పక్కా గృహాలు నిర్మించినటువంటి ఘనత కూడా మరి నా నందమూరి తారక రామారావు గారు దక్కుతుంది. అంతేకాదు, ఇవాళ పెన్షన్ల గురించి ఏదో పెద్ద గొప్పగా చెప్పుకున్నారు అందరూ. మరి పెన్షన్ల మొట్టమొదట ప్రవేశించినటువంటి గొప్ప వ్యక్తి కూడా మరి నందమూరి తారక రామారావు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అటువంటి మహానుభావుడి యొక్క ఆశయాల కోసంగాను ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది నారా చంద్రబాబు గారి నాయుడు గారి నాయకత్వంలో. రేపు నాలుగో తారీఖు నాడు జరగబోయేటువంటి కౌంటింగ్లో మరి తెలుగుదేశం పార్టీ విజయం సాధించడం ఖాయం. మళ్ళీ ఎన్టీ రామారావు గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆశయాల సాధన కోసం తెలుగుదేశం పార్టీ నిరంతరం పనిచేస్తుంది నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఎన్టీ రామారావు గారు స్థాపించింది ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క పేదవాడిని లో నవ్వు చూడటం కోసం, సంతోషం చూడటం కోసం పెట్టిన పార్టీ. ఆ పార్టీ ముఖ్య ఆశయాలే కూడు, గూడు, బట్ట. ఈ మూడు ఆయన తన హయాంలో చిత్తశుద్ధితో అమలు జరిపాడు. అవినీతి రహిత పరిపాలన, ఆఖరికి పేదవాడు కూడా నిజంగా ఆ రోజున అన్నం తిన్నారంటే చాలా మన పల్లె ప్రాంతాల్లో రామారావు గారు పార్టీ పెట్టకముందు కూడా ఎవరు కూడా రోజువారీ అన్నం తిన్న పరిస్థితి లేదన్నమాట. ఏ రోజు ఆయన రూపాయికి కిలో బియ్యం ప్రవేశపెట్టిన తరుణంలో ఆఖరికి తెలంగాణలో కూడా మా కేసీఆర్ కొన్ని సభల్లో మాట్లాడుతూ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతే మా యొక్క తెలంగాణలో కూడా మా పేద వర్గాలు అన్నం తినని చెప్పడం జరిగింది అన్నమాట. అటువంటి మహానుభావుడు కూడు గుడు బట్ట కోసం వేసినటువంటి పార్టీ ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు అదే ఆశయాలతో ముందుకు తీసుకెళ్తున్నారు. ఎక్కడ పేదరికం ఉంటే ఆ పేదరికం నిర్మించడం కోసమే, పేదవాళ్ళని గొప్పగా చేయడం కోసమే తెలుగుదేశం పార్టీ ఆశయం, లక్ష్యము. రేపు రాబోయే జూన్ నాలుగు ఎలక్షన్స్లో అఖండ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి గెలబోతుంది. మళ్ళీ నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కాబోతున్నాం. మళ్ళీ ఇక్కడ పేరాబత్తుల గారు రమణ గారి ఆధ్వర్యంలో విజయోత్సవ కార్యక్రమం కూడా చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.